ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో తెలంగాణ CM రేవంత్ రెడ్డి చేరికలపై ఫోకస్ పెట్టారు. అందులో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలతోటి ఆపరేషన్ ఆకర్ష్ మీద దృష్టి పెట్టారు. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నారు. మల్కాజ్గిరి, సికింద్రాబాద్, చేవెళ్ల సీట్లపై CM రేవంత్ ఫోకస్ చేశారు. ఈ మూడు సీట్లలో గెలుపు కోసం గ్రేటర్లో చేరికలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నవారి కోసం మంతనాలు చేస్తున్నారు. సో హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్న మూడు ప్రధానమైన సీట్ల మీద కాంగ్రెస్ స్పెషల్గా ఫోకస్ పెడుతోంది. సికింద్రాబాద్, మల్కాజిగిరి, చేవెళ్ల. సో వీటిని కొట్టాలి అంటే జంట నగరాల్లో ఉన్న హైదరాబాద్, రంగారెడ్డి పరిధిలో ఉన్న నాయకులందరినీ కాంగ్రెస్లోకి తీసుకోవాలి. మనం చూసాము గత ఎన్నికల్లో హైదరాబాద్లోంచి ఒక్క సీటు కూడా కాంగ్రెస్ గెలుపొందలేదు. మొత్తం అన్నీ కూడా బీఆర్ఎస్ స్వీప్ చేసింది. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నుంచి ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా నేతల్ని తీసుకురావాలని, తద్వారా కేడర్ని తీసుకురావాలని, అప్పుడే ఈ సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి గెలుపు సాధ్యమని కాంగ్రెస్ భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఆపరేషన్ ఆకర్షకి తెరలేపింది. అందులో భాగంగానే దీపాదాస్ మున్షి కొద్దిసేపటి క్రితం గద్వాల విజయలక్ష్మిని కలిసి వెళ్లారు. లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అశోక్ ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. అశోక్, సో ఎవరెవరు మారే అవకాశం కనిపిస్తోంది, ఎవరెవరు టచ్లో ఉన్నారు? సో గద్వాల విజయలక్ష్మి భవిష్యత్ ఎలా ఉండే అవకాశం ఉంది?
సత్య, ఈరోజు సాయంత్రమే మేయర్ విజయలక్ష్మి పార్టీలో చేరే అవకాశం మనకు కనిపిస్తుంది. వేం నరేందర్ రెడ్డితో కూడా, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డితో కూడా ఆమె భేటీ అవ్వడం జరిగింది. సో సాయంత్రం పార్టీలో జాయిన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే రావాల్సి ఉంది. అయితే ఒక సీక్రెట్ ఆపరేషన్ అయితే కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుందని చెప్పొచ్చు. పార్లమెంట్ ఎలక్షన్సే లక్ష్యంగా నిన్న మల్కాజ్గిరికి సంబంధించినటువంటి మీటింగ్ని కూడా సీరియస్గా అటు సీఎం ఏర్పాటు చేసుకున్న పరిస్థితి మనకు కనిపించింది. ఇక్కడ ఉన్నటువంటి 3 సీట్లలో కూడా విజయం సాధించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో, బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా ఒక సీక్రెట్ ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈ రోజు ఒకరు, రేపు ఒకరు లాగా ఒక మీటింగ్స్ అయితే సపరేట్గా ఏర్పాటు చేసుకున్న సిచ్యువేషన్స్ మనకు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ పనిని అప్పచెప్పినట్టుగా తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పార్టీలోకి తీసుకొచ్చే విధంగా సీఎం ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మెయిన్గా సిటీలో గెలవడమే లక్ష్యంగా అయితే పూర్తి స్థాయిలో ఒక పనిని పెట్టుకున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఈరోజు సాయంత్రం మేయర్ జాయిన్ అయిన తర్వాత మిగతా నాయకులకు సంబంధించిన దానిపైన కూడా క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఒక సీక్రెట్ ఆపరేషన్, ఎవరికి తెలియకుండా అసలు ఎవరిని కలుస్తున్నారు, ఎవరు పార్టీలో జాయిన్ అవుతున్నారు, కేవలం బయటికి లీకులు ఇస్తున్నారు. చాలామంది పార్టీలోకి వచ్చేందుకు రెడీగా ఉన్నారని చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఎవరితోనైతే కలుస్తున్నారో కలిసిన తర్వాత కూడా ఒక సమాచారాన్ని అయితే ఇవ్వట్లేదు. పార్టీలో జాయిన్ అయిన తర్వాతనే దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా విడుదల చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సత్య.
రైట్ అశోక్, సో అది పరిస్థితి. సో సీక్రెట్ ఆపరేషన్ జరుగుతోంది. సో ఎవరెవరితో కాంగ్రెస్ నేతలు టచ్లోకి వెళ్తున్నారు, ఎవరు కాంగ్రెస్ పార్టీలోకి మారే అవకాశం ఉంది అనేది తెలిసే అవకాశం ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే లేదు. కానీ దీపాదాస్ మున్షి స్ట్రైట్ అవే ఇంటికి వెళ్ళారు. సో గద్వాల విజయలక్ష్మితో మాట్లాడుతున్నారు. సో గద్వాల విజయలక్ష్మి ఇవాళే చేరే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. కానీ నేను నిర్ణయించి క్యాడర్తో మాట్లాడే డెసిషన్ తీసుకుంటానని ఆమె చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.